ఈరోజు గ్రామ పంచాయతీలో శనిక్కాయల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వచ్చిన మన రాంబాబు గారు, అదేవిధంగా మన అగ్రికల్చర్ మేడం గారు, ఈశ్వర్ గారు, ధీరాజ్ గారు, మరియు మన నాగరాజు గారు, మన లక్ష్మణ్ గారు, అదేవిధంగా మన పార్టీ అధ్యక్షులు కుమార్ గారు, అందరికీ కూడా ఇక్కడ వచ్చిన నాయకులకు, గ్రామ పంచాయతీ నాయకులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా కూడా శనిక్కాయల డిస్ట్రిబ్యూషన్ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, ఇది అందరూ కూడా తీసుకుపోయి ఏమో చేస్తామని అనుకుంటా ఉన్నారు. ఒక మూట వచ్చి రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మనకి శనిక్కాయలు మూట కొని గవర్నమెంట్ మనకి వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు రూపాయలకి ఇస్తా ఉంది. మిగిలిన వెయ్యి నూరు రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉంది రైతు వేసుకోవాలనేసి. దీన్ని మనం ఏం చేస్తా ఉన్నామంటే ఎవరికో నూరు రూపాయలకి ఐదు రూపాయలు లాభం తీసుకొని అమ్మేస్తా ఉన్నాం. అంతే జరుగుతూ ఉండేది. నూటికి తొంభై పర్సెంట్ మన మండలంలో అయితే ఒక ఆరేడేళ్లకు ముందు శనిక్కాయలు బ్రహ్మాండంగా వేస్తా ఉండేది. ఇప్పుడు శనిక్కాయలు వేసేవాళ్ళు తగ్గిపోయినారు. దీనివల్ల ఏమరా మనకి ప్రయోజనము, లాభము, నష్టము అంటే అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తీసుకోపోయి ఇప్పుడు ఆటోమేటిక్ గా మీరు పాస్బుక్ ఇచ్చి ఆ పాస్బుక్ లో సర్వే నెంబర్ రాసుకొని అగ్రికల్చర్ ఆఫీసర్ మీకు ఇస్తా ఉన్నారు. మీరు శనిక్కాయలు వేసినాక మళ్ళీ వాళ్ళు వస్తారు, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ లో మీరు వేసింటేనే మీకు అన్నదాత సుఖీభవ చంద్రబాబు నాయుడు ఒక ఎకరా ఒక రైతుకి ఇరవై వేలు ఇస్తాడు. వచ్చే నెలలో ఆగస్టులో ఒక రైతుకి ఇరవై వేల రూపాయలు ఒక పాస్బుక్ ఇస్తాను డబ్బులు అన్నదాత సుఖీభవ అనేసి. మీరు గల శనిక్కాయలు వేసింటేనే మీకు ఆ డబ్బులు వస్తుంది. తీసుకోపోయి వేయకుండా పోతే ఆ ఇరవై వేలు కటింగ్ అయిపోతుంది. ఆ ఇరవై వేలు నాకు కూర్చింది అని చెప్పి లక్ష్మణ్ తక్కువైనా, రంగనాథం తక్కువైనా, ఎమ్మెల్యే తక్కువైనా కూడా రాదు. దీన్ని గుర్తుపెట్టుకోండి. మీరు తీసుకోపోయి నూరు రూపాయలకి ఆశపడి ఇప్పుడు మీరు లాస్ చేసుకుంటారు. ఇరవై వేల రూపాయలు లాస్ అయిపోతే మేము ఎవరు ఏం చేసాక అయ్యలేదు. ప్రతి ఒక్క రైతు శనిక్కాయలు తీసుకునే వాళ్ళు అన్ని కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ స్ట్రిక్ట్ గా వార్నింగ్ చెప్పినారు గవర్నమెంటే. మీరు శనిక్కాయలు ఎవరు కావాలో వాళ్ళకంతా ఇయ్యండి. మళ్ళీ వాళ్ళు వేసినారు లేదా మళ్ళీ జియో కాపీ చేయాల. మనం ఫోటో తీసుకుంటే కంపల్సరీ వచ్చేస్తుంది దాంట్లో. నువ్వు శనిక్కాయలు వేసింటేనే నీకు ఇరవై వేల రూపాయలు పెడతారు, లేదంటే ఇరవై వేల రూపాయలు నీకు కటింగ్ అయిపోతుంది. ఈ నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు చూస్తారా, ఇరవై వేలు చూస్తారా? దాన్ని ఆలోచన చేయండి. మీకు శనిక్కాయలు ఎన్ని కావాలో తెప్పించిస్తారు. చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు ఎన్ని కావాలో శనిక్కాయలు ఇస్తామని. సక్రమంగా వేసుకునే వాళ్ళు ఉంటే అందరికీ ఇవ్వండి అని చెప్పినారు. మీరు ఎత్తుకోపోయి మొత్తం కూడా అమ్మేస్తా ఉన్నారు. దయచేసి అది చేయొద్దండా. ఇత్తనాలు ఇవి మీకు ఎవరు కావాలో వాళ్లే తీసుకోకుండా, మిగిలిన వాళ్ళు వేసుకోకుండా ఉండే రైతులు కూడా మనకి చంద్రబాబు నాయుడు రైతు సుఖ ఇది అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తాడు.
ఏ తీసుకోపోయి వేసుకోకుండా ఉండే వాళ్ళు డబ్బులు ఇవ్వరు. అర్థమైంది నేను చెప్పింది? మీ శనక్కాయలు సర్వే నెంబర్ ఇచ్చి రాసి మీరు తీసుకోపోయి వేయకుండా పోతే ఈ డబ్బులు ఇరవై వేల రూపాయలు రాదు. ఈ నూరు రూపాయలకి నూరు రూపాయలు చూసి ఇరవై వేల రూపాయలు లాస్ చేసుకుంటారు. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకోవాలని కూడా అందరికీ చెప్తా ఉన్నాం. మళ్ళీ రాలేదని మాతాకు వస్తే మేమేం చేసాక అయ్యలేదు. తీసుకోపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు పోయి వేసుకుంటే అందరికీ కూడా డబ్బులు వస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి మన అగ్రికల్చర్ మేడం గారు రెండు మాటలు మాట్లాడి తెలియజేస్తున్నాం.
విత్తన పంపిణీ కార్యక్రమానికి హాజరైనటువంటి అదేవిధంగా రైతులకి అందరికీ నా యొక్క నమస్కారము. ఆ, మనకు ఈ సీజన్ లో వేరుశనగ విత్తుకోవడానికి వెయ్యి మూడు వందల నలభై ఆరు క్వింటాళ్లు మండలం మొత్తం కూడా ఇరవై రెండు రైతు సేవా కేంద్రాల్లో స్టాక్ పెట్టడం జరిగింది. ఈ కుమార్లపల్లి రైతు సేవా కేంద్రం పరిధిలో రెండు వందల యాభై బ్యాగులు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది దాదాపుగా నూట యాభై ఎకరాలకు ఆ, సాగు విస్తీర్ణానికి సరిపోతుంది. ఆ, పోయినసారి చూస్తే మనకు డెబ్బై ఎకరాల వరకు మాత్రమే సాగు అయింది. పోను పోను విస్తీర్ణం అయితే తగ్గుతా ఉంది. తీసుకున్న విత్తనానికి కూడా సాగులోకి రావడం లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు తీసుకున్న ప్రతి ఒక్క రైతు కూడా ఆ, విత్తనాన్ని సాగు చేసుకోవాలి.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.